చేస్తానండి. మ్యాట్ ఆల్మోస్ట్ సగం అయిపోయింది. అండ్ then this ఈ ఇయరే రిలీజ్ కూడా ఉంటుంది. సో యా, ఈసారి కూడా మూడో సినిమా కూడా హిట్ పడుతుందనే భావిస్తానండి.
నెల్లూరు ఫుడ్ ఎట్లా
ఎన్టీఆర్ గారితో కలిసి ఏమన్నా ప్రాజెక్ట్ ఏమన్నా అనుకున్నారు సార్? మీ మైండ్లో ఏమన్నా ఉన్నాయి?
సార్ సార్ నేను చాలా చిన్నోడిని సార్. ఆయనతో సినిమా అనేది నాకు అసలు బ్రెయిన్లో కూడా లేదు. సో అంతే సార్.
సార్, నెల్లూరు ఫుడ్
ఎలా ఉంది?
<laughs> మామూలుగా గోదావరి వాళ్ళు ఫుడ్ పెట్టి చంపేస్తారని తెలుసండి. ఇక్కడ చచ్చిన తర్వాత కూడా లేపి చంపేటట్టున్నారు ఫుడ్ పెట్టి. So very happy. ఇక్కడ మా అర్జున్ పెట్టిన ఫుడ్ విందు భోజనం చూస్తుంటే మాత్రం అసలు నాకే అసలు అన్ని తినడానికి కూడా ప్లేస్ సరిపోలేదు. సో అసలు నెల్లూరు వాళ్ళు అంటే అసలు మామూలు వాళ్ళు కాదని అర్థమవుతుంది.
నెల్లూరులో మీకు నచ్చిన ప్లేస్ సార్?
నెల్లూరు నేను ఇదే అంటే మొదటిసారి రావడం. సో అంతగా తెలీదు, కాకపోతే నెల్లూరు బీచ్ అయితే అదిరిపోయింది, చూశాను. సో యా,
మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి సార్ నెల్లూరులో?
నెల్లూరా ఇప్పుడే చేపల పులుసు తిన్నానండి, అదిరిపోయింది అసలు. అసలు గోదావరి చేపల పులుసు ఒకలాంటి టేస్ట్ అంటే ఇది ఇంకోలాంటి టేస్ట్. ఇది ఏది ఏది తక్కువ కాదు. సో వెరీ నైస్ అండి.
ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏమన్నా మీరు కలిసే అవకాశం ఉందా?
నేను కలుస్తూనే ఉన్నానండి. కర్నూలు దగ్గర నుంచి ప్రతి దగ్గర కర్నూలు ఫ్యాన్స్ని, కడప ఫ్యాన్స్ని ప్రతి దగ్గర కలుస్తూనే వచ్చాను. తిరుపతి ఫ్యాన్స్ని ప్రతి దగ్గర వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళందరూ వెరీ హ్యాపీ. మేము హిట్ కొట్టడం అనేది వాళ్ళు హిట్ కొట్టినట్టుగా ఫీల్ అవుతున్నారు. So I'm very happy. And then వాళ్ళకి ఎప్పటికీ నేను రుణపడుతూ ఉంటాను.
ఏదైనా డైలాగ్ సార్ దాంట్లో మీ సినిమా
మీకు నచ్చింది ఈ రెండు సినిమాల్లో మీకు నచ్చిన సీన్ ఏదో డైలాగ్ చెప్పండి సార్.
డైలాగ్
డైలాగ్ అండి, ఇప్పుడు డైలాగులు ఎందుకులేండి, థియేటర్లో చూసుకుంటాం.
ఏదో ఒక మంచి మూమెంట్
కానీ
మంచి మూవీ.
చెప్పండి సార్,
బావగారిది చెప్పనా, చిన్న పదం అంతే వస్తున్నా.
ఏదో ఒకటి చెప్పండి.
Thank you.
ఇవ్వడానికి thank you so much. And ఇలాగే మాకు సపోర్ట్ చేయాలి. అండ్ థియేటర్కి వెళ్ళండి, చూడండి మూవీ, చాలా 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 నచ్చుతుంది మీకు. నాకు తెలుగు అంత రాదు, I'm just trying.
Okay okay, Telugu
So yeah, and I మొత్తం like fun, total fun ride ఉంటుంది. సో మీరు చూడండి, ఖచ్చితంగా మీరు నవ్వుతారు అండ్ ఎంజాయ్ చేస్తారు. So yeah, thank you so much.
Me next movie sir, new movie?
నా నెక్స్ట్ మూవీ కిరణ్ అబ్బవరంతో ఒకటి ఉంది, కానీ ఈరోజు సాంగ్ రిలీజ్ అయింది, వరల్డ్ ఆఫ్ వాసుదేవ్, అది కూడా చూడండి.
సాంగ్ పాడండి. ఒక సాంగ్ మీరు ఇప్పుడు పాడారు.
ఏదో మీకు నచ్చిన సాంగ్ ఏదో ఒకటి పాడండి.
అదా కమ్మని ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ అచట కుశలమా నే ముచ్చట కుశలమే. Thank you.